నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతం అంత పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రోన్యూమాలజిస్ట్ ఎనర్జీ వాస్తు స్పెషలిస్ట్ శ్రీ విద్య ఉపాసకరాలు శ్రీమతి జయప్రద గారు మంత పాటు ఉన్నారు మాట్లాడదాం నమస్కారం అండి అమ్మా శ్రీ శ్రీమాద్రి నమ బాగున్నారా బాగున్నా పదిహేను రోజులైందో మీరు వచ్చి తెలుసా గుర్తున్నామా మేము పద్మిది మీకు ఛానల్ ఉంది చాలా రోజులు అయినా మేము బాగున్నారు కదా ఇంట్లో జయప్రతి గారు రాసుల వారి గురించి ఒకసారి మనం మాట్లాడుకుంటే కొత్త టైప్ ఆఫ్ సిరీస్ ఖచ్చితంగా చేద్దాము ఏ రాశి వాళ్ళు ఎవరిని వివాహం చేసుకోవచ్చు అనేది ఎందుకంటే కొంతమందికి జాతకాలు ఉండొచ్చు ఉండకపోవచ్చు ఒక్కొక్కసారి జాతక పొంతన కలిసిందండి వాళ్ళు మనతో చూ చూపించుకున్నాము అయినప్పటికీ గొడవలు వస్తున్నాయని చెప్పే వాళ్ళు కూడా లేకపోలేరు సో అసలు రాసు రాశి వారిగా చూసే పద్ధతి ఏమైనా ఉందా ఈ రాశి వాళ్ళు ఎవరిని చేసుకోవాలి ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఈ విషయాలు మొత్తం అసలు ద్వాదశ రాశులకి సంబంధించి ఒకసారి చెప్తాం ఎందుకంటే చాలా అవసరం ఇప్పుడు కాలానికి చాలా అవసరం అయింది మనం జాతకము అంటే ఒకప్పుడు జాతకం అంటే పొందన ప్లస్ నాడి ఆ తర్వాత నక్షత్రం పద్ధతి ఇవన్నీ చూసుకుని చేసుకోవడం ఎందుకు అంటే ఆరోగ్య సమస్యలు రాకుండా సౌభాగ్యం బాగుండడానికి భార్య భద్రత కలియక ఉన్న ఆనందంగా ఉండడానికి కరెక్ట్ తర్వాత వాళ్ళకి సకాలంలో సంతానం యోగాలు అన్ని భోగాలు అన్ని అనుభవించడానికి బాగుండాలని చూసేవాళ్ళు లెక్కలు కానీ ఆ రోజుల్లో చూసే పద్ధతి వేరు ఈ రోజుల్లో పద్ధతి వేరు ఆ రోజుల్లో ఏంటంటే మనస్తత్వం ఎలా ఉన్న అవసరం లేదు కుటుంబం మంచిది అని అంటే ఆయన వివాహం చేయడానికి సిద్ధపడేవాళ్ళు సో అలా చేసుకుని ఏ నేర్పించే చిన్నప్పుడు మా నలభై ఏళ్ళ కింద మేము కింద మా మాకు చిన్నప్పుడు ఏం నేర్పించండి నాన్న నువ్వు ఇప్పుడు ఏమైనా చేసుకో అత్తగారింటికి వెళ్ళాక మీ అత్తగారు ఏం చెప్తే చేయాలి మీ ఆయన ఏం చెప్తే అది చేయాలి చక్కగా నేర్పి నేర్పించేవాళ్ళు అదే చెప్పేవాళ్ళు మనం ఎన్ని ఎన్ని ఆటలు ఆడినా ఎన్ని బంధుబడినా మేము ఏం చేసినా మీకు అన్ని జరుగుతాయి అమ్మా అత్తగారింట్లో మాత్రం మీ అత్తగారు వాళ్ళు ఏం చెప్తే అది చేయాలి అని చెప్తూ ఉండేవాళ్ళు దా ఆ మైండ్ లో ఆ ఒక సీడ్ వేయడం వల్ల మనసు మన మనకి ఎప్పుడు కొన కరెక్ట్ అత్తగారింటి మన మార్పు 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 ఈ మార్పు అనేది అలవాటు అయిపోయింది ఖచ్చితంగా మారేవాళ్ళు కానీ ఇవాళ అలా ఎవరు చెప్పట్లేదు ఎవరు పెంచట్లేదు ఒకళ్ళని ఇద్దరి బోంతగా ఆరాబంతో పెంచుతున్నాము ఇండిపెండెంట్ గా పెంచుతున్నాము తప్పేం కాదు కానీ అవతల వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి వాల్యూ ఇవ్వాలి రిలేషన్ కి ముందుగా వాల్యూ ఇవ్వాలి హండ్రెడ్ పర్సెంట్ తప్పు కాదు అలాగని కరెక్ట్ గా కాదు రాదు ఎందుకు అంటే అది ఒక విధంగా మనకి వాళ్ళ శాపాలుగా మారిపోయి పిల్లలు పెద్దవాళ్ళే బాగా మెచ్చు అంటే కొంచెం వాళ్ళు మెచ్చుగా పెంచుదాం అనుకుంటే వాళ్ళు ఇంకొంచెం మన్నే మే అదమాయించి దమాయించే తత్వానికి వచ్చేస్తుంది కానీ అందువల్ల కొన్ని మిస్టేక్ మిస్టేక్స్ ఉన్నాయి అందుకని ఇప్పుడు మనం ఈ రాసి తత్వాలు చూసుకోపోతే ఏమవుతుందంటే ఈ వాళ్ళ రోజున పిల్లలు వివాహం అంటే ఒకసారి ముడిపడితే ఇంకా లైఫ్ లాంగ్ అంతే అది మంచివాడైనా చెడ్డవాడైనా మన ప్రార్థ కర్మ ఎలా ఉంటే అలాగే వస్తుందని చెప్పి మన పెద్దవాళ్ళు చెప్పేస్తారు అలాగే ఉండేవాళ్ళు ఇవాళ అలా అడ్జస్ట్ అవ్వట్లేదు ప్రారంభ కర్మలో అన్నీ తీసుపక్కన పడేసి నాకు వాళ్ళ మైండ్ సెట్ నాకు నచ్చలేదు వాళ్ళ మనసుతో నచ్చి తీసేసి మళ్ళీ డివోర్స్ తీసుకుంటున్నారు ఇంకో వివాహానికి ఈజీగా వెళ్ళిపోతున్నారు నెక్స్ట్ వచ్చే వాళ్ళలో కూడా మైనస్లు ఉంటాయి ఏ మనిషిలో ఉండవు మైనస్లు ఉన్నాయి మరి ఏ రాశి వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది ఇప్పుడు ఒకసారి తప్పకుండా మరి వారు ఏ రాశి వాళ్ళతో జాగ్రత్తగా ఉండదు ఏ రాశి వాళ్ళని వివాహం చేసుకోవద్దు ఏ రాశి వాళ్ళని చేసుకోవచ్చు ఒకసారి మీ ద్వారా తులారాశి వాళ్ళు మెయిన్ ఏంటంటే వీ రాశి వాళ్ళకి ఆచితూచడుగు వేయాల్సిందే కంపల్సరిగా చాలా మందికు తులారాశి వాళ్ళకి వివాహం ఆలస్యం అవడానికి కారణం ఉంది తర్వాత వివాహం అయినా ఆలస్యం అవుతుంది బాగా ఆలస్యం అవుతుంది ఒకవేళ వివాహం అయినా తొందరగా డివోర్స్ కనబుతున్నాయి ఎందుకంటే వీళ్ళు ఎప్పుడు కూడా ఒకటి ఎక్స్పెక్ట్ చేస్తారు అది ఆపోజిట్ రాదు రాకపోగానే వీళ్ళు బాగా డల్ అయిపోతారు కొంతమంది బాగా బయట పడిపోతారు మేము ఇలా అనుకున్నాం ఇలా అనుకున్నాం మీరు ఇలా చేస్తారని నాకు నచ్చలేదు అంటే వెంటనే ఇప్పుడు ఎక్కడైనా మాట్లాడితే అది వాదనకు వెళ్ళిందంటే అది ఆటోమేటిక్గా అది విరిగిపోతుంది అలాగా వీళ్ళకి జనరల్గా తులారాశి వాళ్ళకి ఉండే లక్షణం అది సో భార్యాభర్తలు జన చాలా తక్కువ మంది కలిసి ఉండడం చాలామంది డివోర్స్ తీసుకొని విడిపోవడం వంట జీవితం బతకడం అయిపోతుంది వాళ్ళ ఊహల్లో వీళ్ళు వీళ్ళ ఊహల్లో వాళ్ళు అందుకని వీళ్ళు ఖచ్చితంగా వివాహం చేయాలనుకుంటే ఖచ్చితంగా మనం అన్ని విషయాల్లో ఆచిదొచ్చు అడుగు వేయాలి సో వీళ్ళకి ఎట్టి బస్సులో కన్య రాశి వాళ్ళని ఇచ్చి చేయకూడదు రుచిక వాళ్ళని ఇచ్చి చేయకూడదు తర్వాత ధనసు వాళ్ళని ఇచ్చిపెళ్ళి చేయకూడదు ఎందుకంటే రుచిక రాసి వాళ్ళు ప్రాక్టికల్గా ఉంటారు ధనసు వాళ్ళు కొంచెం ప్రాక్టికల్కి తర్వాత కమర్షియల్కి మధ్యలో ఉంటారు వాళ్ళు అంత ప్రాక్టికల్గా ఉండరు అలా కమర్షియల్గా ఉండరు అలాగని కొంచెం ఫ్రీగా ఉండరు వాళ్ళు ఆ రకంగా ఉంటారు సో మకర రాసి వాళ్ళు వీళ్ళకి వాళ్ళకి సెట్ అవ్వదు వీళ్ళు ఊహల్లో ఉంటారు వాళ్ళు అసలు ఊహే ఊహే కనరు అసలు సగం ఎవరు సెట్ అవ్వట్లేదు అందువల్ల ఎక్కువ మంది వివాహం అవ్వదు కొంతమందికి డివోర్స్ అవుతుంది కారణం అందువల్ల సో వీళ్ళ కుంభరాశి వాళ్ళు సో కుంభరాశి వాళ్ళు కొంచెం పర్వాలేదు సో వాళ్ళకి వీళ్ళు ఎలా ఉన్నా వాళ్ళు కొంచెం మాకు ఎలా కావాలని చెప్పి చెప్పి చేసుకుని వదిలేస్తారు అది ఓకే ఒకటి తర్వాత మేషరాశి వాళ్ళు సో వాళ్ళు కొంచెం అగ్రెసివ్ గా ఉంటారు కనుక కొంచెం అడ్జస్ట్ అవుతారు అంటే రావాలని చెప్పేసి అందువల్ల చేసుకుంటారు సో ఎవరైనా సెట్ అవుతుందంటే వీళ్ళకి బాగున్నారంటే ఇలా ఉంటుంది సో కుంభరాశి వాళ్ళు ఏంటంటే వీళ్ళకి సరైన అవుతారు లేకపోతే వీళ్ళకి వాళ్ళు సరెండర్ అవుతారు ఎందుకు అవుతారు అంటే కుంభరాశిలో అబ్బాయిలు అనుకోండి తులారాసి అమ్మాయిలు ఖచ్చితంగా లైన్ లో పెట్టేస్తారు నాకు ఇలాగే కావాలి నాకు ఇలాగే ఉంటారు మొండిగా ఉంటారు కొంచెం గట్టిగా మాట్లాడతారు స్ట్రాంగ్ చెప్తారు కానీ బయటకు అలా ఉండరు బయట చాలా సాఫ్ట్ గా మహాలక్ష్మిలా కనిపిస్తారు లోపల కావాల్సిన విషయంలో నేను పదసాలు గా మీతో అంటారు అంతే ఆ పదసాలు మాట్లాడినప్పుడే అయిపోతుంది పని కుంభరాశి అబ్బాయిలు ఒప్పుకుంటారు ఒప్పుకుంటారు ఒప్పుకుంటే తర్వాత వాళ్ళు బాధపడతారు కుంభరాశి వాళ్ళ లక్షణం అది ఫస్ట్ ఒప్పుకుంటారు తర్వాత బాధపడతారు వాళ్ళు పడతారు అందుకని సో కుంభరాశి వాళ్ళు పర్లే సెట్ అవుతారు సో అంటే జీవితాంతం విడిపోకుండా కలిసి ఉంటారు కొంచెం బాగుంటుంది కాంబినేషన్ అది మేష రాసి వాళ్ళు నచ్చితే వాళ్ళు ఇంకా వీళ్ళని పెట్టరు ఖచ్చితంగా ఉంచుకుంటారు హండ్రెడ్ పర్సెంట్ సో డివోర్స్ అనేది మాట ఆటే తానీరు తెచ్చే వల్ల ఓ మాట మాడతారు వీళ్ళకి ఎలాగ ఊహల్లో అలవాటు కదా వాళ్ళు ఒక ప్లాన్ ఇస్తారు ఆ ఊహలోకి అది బాగా చదువు బాగా చదువు అలా ఉండిపోతారు బాగుంటుంది తులకి వృషభానికి తులకి వృషభానికి వద్దునా ఎందుకు వద్దని చెప్తాను ఎందుకంటే వృషభంలో ఉండే క్యారెక్టర్స్ వేరు మళ్ళీ తులలో ఉండే క్యారెక్టర్స్ ఒకటే అయినప్పటికీ కూడా వృషభంలో ఉన్న వాళ్ళు ఏంటంటే ఆడపిల్లలు మగపిల్లలు అబ్బాయిలు ఒక కేరింగ్ తో ఉంటారు వాళ్ళు కొంచెం బద్దకస్తులు అమ్మాయిలు ఒకే ఒకే పద్ధతి ఉంటారు చేసుకున్న ఒకసారి వివాహం అయితే ఇంకా ఫిక్స్డ్ ఉంటారు కానీ తులలో అలా ఉండరు అమ్మాయిలు ఏంటి వీడుంటే మంచిగా పెడుతూ ఉంటారు లేకపోతే వదిలేసి ఇంకొని వెళ్ళి చేసుకుంటాను అని అమ్మకి నాన్నకి గట్టిగా చెప్పే ఆన్సర్ చెప్పే అమ్మాయిలు ఇక్కడ అక్కడ అమ్మాయిలు చెప్పారు గట్టిగా ఇక్కడ అమ్మాయిలు చెప్తుంటారు అక్కడ అమ్మాయిలు వాదిస్తారు అది ప్రేమతో వాదిస్తారు లేదు నాన్న లేదమ్మా కుదమ్మా అని అని ఇక్కడ నో నోదంటే కుదద్దు నో మీన్స్ నో నో చాలా గట్టిగా స్ట్రాంగ్ ఉంటుంది అంటే తల్లిదండ్రులు భయపడతారు వీళ్ళు మాటలకి అందుకని ఇక్కడ డిఫరెన్స్ శుక్రుడు అధిపతి అయినప్పటికీ ఆలోచన విధానాలు మారిపోయి నక్షత్రాలు అక్కడ నక్షత్రాలు వేరు ఇక్కడ నక్షత్రాలు వేరున్నాయి ఖచ్చితంగా మార్పు మార్పులు వస్తాయి రైట్ అందుకని చేస్తున్నాం ఆల్రెడీ అయిపోయింది మీరు ఏదైతే వద్దన్నారో వాళ్ళతోనే వివాహం అయింది అనుకుంటే గనక ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి తులారాశి వాళ్ళు వాళ్ళు ఏ జాగ్రత్తలు తీసుకోండి అన్న తీసుకోవాలి రైట్ కానీ ఏదో సజెషన్ ఇవ్వండి వాళ్ళు ఆల్రెడీ వివాహం పై కాస్త కావాలి అనుకుంటే అన్యోన్య దాంపత్య జీవితానికి రాధాకృష్ణుల్ని ఆరాధించాలి సో రాధాకృష్ణులు వీళ్ళు బెడ్రూమ్ లో వీళ్ళు లేవగానే చూసేటట్టుగా వీళ్ళు పడుకున్నప్పుడు చూసేటట్టుగా బొమ్మ ఉండాలి ఆ ఉండడం వల్ల ఏంటంటే ఇద్దరు ఒక ఒక అండర్స్టాండింగ్ లో అట్లీస్ట్ ఆ అది చూస్తేనే ఆ ప్రేమ వీళ్ళిద్దరికి చిరించి చాలా అన్యాయం దంపత్య జీవితానికి దారి తీస్తుంది గట్టిగా మా ఆయన్ని గట్టిగా పొద్దున అరిచాను అరవకూడదు ఆయనతో ప్రేమగా మాట్లాడలేకపోతే మా గట్టిగా అరిచాను సే అరవకూడదు చూడు ఎంత ప్రేమగా ఉన్నారో వాళ్ళిద్దరు అలా ఉండాలి మేమిద్దరు అలా అనే ఫీలింగ్ కలుగుతుంది సో ఆ వైబ్రేషన్స్ కనిపిస్తే కనుక ఖచ్చితంగా రాధ రాధాకృష్ణ ఆరాధించడం కుదిరినప్పుడు రాధాకృష్ణ ఆలయాలకు వెళ్ళడము చేయడం వల్ల వీళ్ళకి మంచి మానసికమైన మనశ్శాంతి దొరుకుతుంది బ్యూటిఫుల్ అండి చాలా అద్భుతంగా వివరించారు ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో వృక్షిక రాశి గురించి మాట్లాడుకుందాం థ్యాంక్ యూ సో మచ్ అండి నమహ